అండి, ఈవేళ మనం మాట్లాడుకునేది కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు గారు, ఎర్రన్నాయుడు గారు అబ్బాయి, మూడు సార్లు ఎంపీ కింద శ్రీకాకుళం నుంచి విజయం సాధించారు. అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారు యువర్ అధినేత, ఆయన ఎంబీబీఎస్ డాక్టర్ ఎండి, ఆయన కూడా గుంటూరు పార్లమెంట్ నుంచి అత్యధిక మెజార్టీతో గెలిచారు. అలాగే రామ్మోహన్ నాయుడు గారు కూడా శ్రీకాకుళం పార్లమెంట్ నుంచి అత్యధికంగా గెలిచారు. ఇప్పుడు వాళ్ళకి ఏం మినిస్టర్లు ఇస్తారన్నది సస్పెన్స్. ఒకటి గనులు లేదా క్యాబినెట్ హోదా, క్యాబినెట్ హోదా ఉన్న గనులు లేదా రైల్వే శాఖ ఇస్తారని ఎర్రన్నాయుడు గారి అబ్బాయి రామ్మోహన్ నాయుడు గారికి ఇస్తారని అంటున్నారు. అట్లాగే సహాయ మంత్రి కింద మన గుంటూరు ఎంపీ పెమ్మ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఆయన సహాయ మంత్రి. అలాగే శ్రీనివాస్ వర్మ గారికి నరసాపురం ఆయన కూడా సహాయ మంత్రి ఇస్తారు. అలాగే ఇంకా పురంధేశ్వరికి వీళ్ళందరికీ కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగే జనసేన నుంచి బాలశౌరి గారికి కూడా అవకాశం ఉంది. మ్యాక్సిమం ఎనభైలో డెబ్బై రెండు మందికి ఆల్రెడీ ఇచ్చారు కదా, ఇంకా ఎనిమిది మందిలో వీళ్ళకి అవకాశం ఉందని అంటున్నారు. అలాగే అమరావతికి నిధులు తేవడంలో కానీ, అమరావతిని బాగా డెవలప్ చేయడంలో కానీ అద్భుతంగా ఇప్పుడు సెంట్రల్లో అవకాశం వచ్చింది. లక్షల కోట్లు తెచ్చి అమరావతిని డెవలప్ చేయాలని మనస్ఫూర్తిగా ప్రజలందరూ కోరుకుంటున్నారని తీర్పు ఇచ్చారు. తీర్పు బట్టి అర్థమవుతుంది కదా, వైజాగ్ ఎంత చేసినా సరే అమరావతిని డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో జనాలు తీర్పు ఇచ్చారు. ఈ తీర్పుకి కట్టుబడి అమరావతిని కూడా chandrababu naidu గారు ఆల్రెడీ ముళ్ళ కంచెలు తీసేయడం ఇవన్నీ చేస్తున్నారు. అలాగే మనం ఛానల్లో ముఖ్యంగా మనం మాట్లాడుకునేది పెమ్మసాని చంద్రశేఖర్ గారు అద్భుతంగా వచ్చి ఆయన రెండు వేల పద్నాలుగులో కూడా టికెట్ అడిగారు, కానీ రెండు వేల పద్ ఇరవై నాలుగులో టికెట్ ఇచ్చారు, విజయం సాధించారు. అప్పుడు రాయపేట వారికి ఇచ్చారు, కానీ ఇప్పుడు అవకాశం వచ్చింది. అద్భుతంగా క్యా క్యా ఫస్ట్ టైం సెంట్రల్ మినిస్టర్ అయిపోయారు. ఇది చాలా ఆనందకరం.